హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel Sri Siri collections. I'm Sri. ఇవాళ కలెక్షన్లో వచ్చేసరికి మీకు M2 నుంచి XXL size వరకు నైటీస్ అయితే చూసేద్దామండి. Beautiful collection. So చూసే ముందు అయితే మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం కనుక విజిట్ చేస్తున్నారో please like and share, subscribe my channel. అలాగే ఒక చిన్న లైక్ ఇచ్చి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియోని కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీకు ప్రైస్, మెజర్మెంట్స్, ఫ్యాబ్రిక్ ఇవన్నీ కూడా నేను డీటెయిల్గా చెప్తాను. అలాగే నైటీని కూడా ఫుల్ క్లారిటీ తోటి చూపిస్తాను. డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్స్ తోటి వీడియో ఉంటుంది కాబట్టి వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. కలెక్షన్లోకి అయితే వెళ్దాము. మీకు ఎక్సెల్ సైజులో celebrity నైటీస్ అండి. ఇవి వచ్చేసరికి మీకు celebrity వస్తాయి. అసలు ఇవి ఎక్స్ట్రాడినరీ అండి, చాలా చాలా బాగుంది. అండ్ ఫ్రంట్ నెక్ మోడల్ అయితే ఎంబ్రాయిడరీ వర్క్ చూడండి, చాలా బాగా ఇచ్చారండి. అసలు వర్క్కే మీకు వర్త్ అండి, చాలా బాగుంటుంది. అసలు ఎంత బాగుంటుందో. అలాగే ఓవరాల్గా కూడా మీకు డాట్స్ డిజైన్ అండి, పోల్కా డాట్స్ అయితే స్మాల్ డాట్స్ ఎంత చిన్న చిన్నగా ఉన్నాయో మనకి బిందీస్ టైప్లో ఉన్నాయండి. చిన్న చిన్నగా స్మాల్ డిజైన్ అయితే వచ్చింది. మంచి ఇంగ్లీష్ కలర్ అండి, పేస్టల్ కలర్ చాలా బాగుంటుంది. Onion pink shade, beautiful colour అండి. XL size 890 rupees అండి. 15% అయితే డిస్కౌంట్ వస్తుంది. అలాగే 2 నైటీస్ కనుక బుక్ చేసుకుంటే మన దగ్గర ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. అండ్ వన్ మోర్ కలర్ వచ్చేసరికి మంచి ఆలివ్ గ్రీన్ అండి, గ్రీన్ షేడ్. ఇది వచ్చేసరికి మీకు ఆలివ్ గ్రీన్ షేడ్లో ఉంది, చాలా బాగుంది కలర్. మంచి పేస్టల్ కలర్లో ఆలివ్ గ్రీన్ షేడ్లో ఉంది. ఎక్సెల్ సైజు మెజర్మెంట్స్ మీకు హైట్ 56, చెస్ట్ పార్ట్ వచ్చేసరికి అరౌండ్ 46 అండి. అండ్ 890 రూపీస్, 890 రూపీస్ అండి. And XL size. So one more collection అయితే చూసేద్దాము. ఎల్ సైజులో మీకు బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, celebrity నైటీస్ ఇది కూడా మీకు. అండ్ ఎంత బాగుందో చూడండి అసలు ఈ కలర్ అయితే ఎక్స్ట్రాడినరీ కలర్ అండి, నిజంగా చాలా చాలా బాగుంది. మంచి గ్రీన్ అండి, మీకు లీఫ్ గ్రీన్, మంచి లీఫ్ గ్రీన్లో చాలా బాగుందండి కలర్ వచ్చేసరికి ప్యారెట్ గ్రీన్ లాగా అనిపిస్తుంది కొంచెం. అండ్ నెక్ మోడల్ కూడా ఎంత బాగుందో అసలు. మీకు celebrity నైటీస్ అనగానే క్రేజ్ ఉన్న మోడల్ అండి, ఎప్పుడు కూడా వీటికైతే ఆల్వేస్ చాలా క్రేజ్ ఉంటుంది. అండ్ కలర్ కూడా చాలా బాగుందండి. ఎంబ్రాయిడరీ వర్క్ కూడా మీకు న్యూ లుక్లో చాలా చాలా డిజైన్ అయితే అదిరిపోయింది. అలాగే హ్యాండ్ కూడా వచ్చేసరికి మీకు డిఫరెంట్ లేస్ అయితే ఇచ్చారు. సైడ్ అయితే పాకెట్స్ అవైలబుల్గా ఉంటాయి. ఎల్ సైజు 890, 825 అండి. 825 రూపీస్ మీకు 15% అయితే డిస్కౌంట్ వస్తుంది. ఎల్ సైజు మెజర్మెంట్ మీకు హైట్ 55, చెస్ట్ పార్ట్ వచ్చేసరికి అరౌండ్ 44 వరకు వస్తుంది. ఎక్స్ట్రాడినరీ కలర్ అండి. ఒక్కొక్క కలర్ కూడా ఇందులో ఒకదానికొకటి సంబంధం లేదు. 3 కలర్స్ కూడా సూపర్ కలర్స్. కలర్ చార్ట్ వచ్చేసరికి బ్యూటిఫుల్ కలర్ చార్ట్ అండి, చాలా చాలా బాగుంది. ఈ కలర్ చూడండి ఎంత బాగుందో, పింకిష్ పర్పుల్ షేడ్లో బ్యూటిఫుల్ కలర్ అండి, చాలా చాలా బాగుంది కలర్ వచ్చేసరికి. అండ్ వన్ మోర్ కలర్ అయితే చూసేద్దాం. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మీకు ఈ కలర్ వచ్చేసరికి గ్రేష్ బ్లూ కలర్ అండి. టూ మిక్స్ అయిన కలర్లో గ్రేష్ బ్లూ కలర్లో చాలా బాగుందండి. 825 రూపీస్ అండి. ఎల్ సైజు మెజర్మెంట్స్ మీకు హైట్ 55, చెస్ట్ పార్ట్ వచ్చేసరికి అరౌండ్ 44 వరకు వస్తుంది. డైలీ అప్డేట్స్ అయితే ఉంటాయండి. మార్నింగ్ 10 AM కల్లా మీకు డైలీ అప్డేట్ అయితే ఉంటుంది. మంచి మంచి కలెక్షన్ అయితే ఉంటుందండి. The best collection అయితే ఉంటుంది మన దగ్గర. చాలా చాలా బాగుంటాయండి సెలెక్షన్ కానీ కలెక్షన్ కానీ వచ్చేసరికి. అలాగే ఇన్స్టాగ్రామ్ పేజీని కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ప్రొవైడ్ చేశానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫాలో అవ్వండి. అక్కడ కూడా మీకు అప్డేట్స్ ఉంటాయి. వాట్సాప్ ద్వారా అవ్వచ్చు. అండ్ అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మంచి మంచి కలెక్షన్ అయితే మిస్ అవ్వకుండా ఉంటారు. మంచి రీజనబుల్ ప్రైసెస్లో ఉంటాయండి. మన దగ్గర వచ్చేసరికి బెస్ట్ ప్రైస్లో ఉంటుంది. క్వాలిటీ కూడా 100% కూడా మీకు ప్యూర్ క్వాలిటీ అయితే ఉంటుంది. అండ్ branded nightis అయితే ఉంటాయి మన దగ్గర. ఏ బ్రాండ్ కావాలన్నా కూడా అవైలబుల్గా ఉంటుందండి. ఇవి వచ్చేసరికి మీకు XXL సైజ్లో ఫీడింగ్ నైటీస్. ఇవి M2 నుంచి మీకు XXL size వరకు కూడా ఫీడింగ్ నైటీస్ అయితే ఉన్నాయి మన దగ్గర. అండ్ చాలా కంఫర్టబుల్గా ఉంటాయండి ఇవి అయితే. మీకు స్పన్ కాబట్టి రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు. మీకు ఎలాగైనా సరే రఫ్ అండ్ టఫ్గా యూజ్ అవుతాయి. XXL size అండి. మీకు హైట్ ఏమో 60 ఉంటుందండి. విడ్త్ వచ్చేసరికి అరౌండ్ 52 వరకు వస్తుంది. అలాగే ఫ్రంట్ నెక్ మోడల్ కూడా చూసేయండి ఎంత బాగుందో. మీకు ఆపోజిట్ కలర్లో ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇచ్చారండి. రామా గ్రీన్కి మీకు blue opposite dark royal బ్లూలో ఇచ్చారు. హ్యాండ్కి వచ్చేసి కూడా మీకు చాలా బాగా థ్రెడ్ని లేస్ లాగా డిజైన్ చేశారండి. ఓవరాల్ కూడా స్మాల్ ఫ్లవర్స్ తోటి కవర్ అయిపోయింది. XXL size. So price అయితే మీకు 620 రూపీస్ అండి. 620 రూపీస్ మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. అండ్ వన్ మోర్ కలర్ అయితే చూసేద్దాం. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి ఇది పింక్ కలర్ అండి. బాగుంది, చాలా బాగుంది. పింక్ కలర్లో అవైలబుల్గా ఉంది. XXL size అండి. spunnightes ఇవి అయితే మీకు ఫీడింగ్ అండి. ఫీడింగ్ సైడ్ కూడా మీకు జిప్స్ అయితే అవైలబుల్గా ఉంటాయండి. జిప్ వచ్చేసరికి మీకు ఇలాగ ప్రిల్స్లోనే కవర్ అయిపోయి ఉంటుందండి. ఇలాగ మీకు ప్రిల్స్లోనే కవర్ అయిపోయి ఉంటుంది. ఇన్నర్ సైడ్ కానీ అవుట్ సైడ్ కానీ కూడా క్లాత్ అయితే వస్తుంది కాబట్టి చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి. అండ్ ఇది గ్రే కలర్. కలర్ వచ్చేసరికి మంచి గ్రే కలర్లో చాలా బాగుంది. సో వన్ మోర్ కలెక్షన్ అయితే చూసేద్దాం. ఎం సైజులో మీకు ఇవి కూడా spunnightes అండి. అండ్ కలర్ చూడండి, డిఫరెంట్ కలర్ అండి. ఎంత బాగుంది ఈ కలర్. మంచి నాచు గ్రీన్ అంటారు కదా, ఆ గ్రీన్ అండి. నాచు గ్రీన్ కలర్లో ఉంది. కలర్ వచ్చేసరికి చాలా బాగుందండి, different colour. And front neck model కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే మీకు ఎంత బాగుందో అసలు. చాలా చాలా డిజైన్ అయితే బాగా వెల్వేట్ అవుతుందండి దీని మీద ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసరికి. ఓవరాల్గా కూడా మనం మీకు సెల్ఫ్ కలర్లోనే డిజైన్ అయితే ఇచ్చారండి రోజ్ ఫ్లవర్స్ తోటి. హ్యాండ్ కూడా మీకు మంచిగా పైపింగ్ ఇట్లాగా ఇచ్చారండి. నీట్గా ఉంటుంది. ఫినిషింగ్ వచ్చేసరికి చాలా నీట్గా ఉంటుందండి. అలాగే వీటికి కూడా సైడ్ అయితే పాకెట్స్ అవైలబుల్గా ఉంటాయి. ఎం సైజ్ మెజర్మెంట్స్ మీకు హైట్ ఏమో 52 ఉంటుందండి. చెస్ట్ పార్ట్ వచ్చేసరికి అరౌండ్ 42 వరకు వస్తుంది. కలర్ అయితే సూపర్ కలర్ అండి. 545 అండి. 15% అయితే డిస్కౌంట్ వస్తుంది. అండ్ వన్ మోర్ కలర్ వచ్చేసరికి ఇది ఆరెంజ్ బ్రిక్ కలర్ అండి. ఆరెంజ్ షేడ్ ఉంది ఇందులోనే, అలాగే బ్రిక్ కలర్ కూడా ఉంది. టూ మిక్స్ కలర్ అయిన షేడ్లో ఆరెంజ్ బ్రిక్ కలర్ అండి. చాలా బాగుంది కలర్ వచ్చేసరికి. 545 అండి ఎం సైజు. సో ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. పెట్టికోట్స్ కూడా మన దగ్గర 2 డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పెట్టికోట్స్ ఉంటాయండి. Bra type, normal type. And మీకు M2 నుంచి ఫ్రీ సైజ్ వరకు కూడా ఉన్నాయండి. 200 అండి. 200 నార్మల్ అయితే ఉంటుంది. 210 వచ్చేసరికి బ్రా టైప్ అయితే ఉంటుంది. అలాగే హోల్సేల్ కూడా మన దగ్గర ఉంటుందండి. రీసేలర్స్కి హోల్సేల్కి బల్క్లో అయితే సప్లై చేస్తాము. సో మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you so much for watching this video. Keep shopping and keep smile.